చిత్తూరు జిల్లా palamaner నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలంలోని లక్కనపల్లి పంచాయతీ పరిధిలో లక్కనపల్లిలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయనకు ఘన స్వాగతం లభించింది. లక్కనపల్లిలో భారీ గజమాలతో ఆయన సత్కరించడంతో పాటు పూల వర్షంతో ముంచెత్తారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన అనంతరం లక్కనపల్లిలో తెలుగుదేశం ప్రభుత్వంలో శంకరరాయలపేట రోడ్డుకు లక్షల రూపాయలతో రోడ్లు వేయడం జరిగిందని మరియు పాఠశాల ప్రహరీ గోడకు లక్షల రూపాయలు వెచ్చిస్తే అది ఇంతవరకు పూర్తి కాలేదని, ఎల్ఈడి లైట్లు గత ప్రభుత్వంలో వేసినవేనని, కనీసం సొంత చెల్లికి కూడా సరిగా న్యాయం చేయలేని జగన్ రెడ్డి మనకు ఎలాగ న్యాయం చేయగలడో మీరందరూ ఆలోచించాలని ఆయన వైకాపా ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. 4.5 ఏళ్ల జగన్ పాలనను ఆయన ప్రజలకు వివరించడంతో పాటు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ చేపట్టబోయే కార్యక్రమాలను ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, జన సైనికులు పాల్గొన్నారు.
లక్కనపల్లి గ్రామ పంచాయతీ సోదర సోదరిమణులు, అదేవిధంగా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ గ్రామ పంచాయతీకి రావడం, ఈ గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమానికి అపూర్వమైనటువంటి స్వాగతం పలికినటువంటి గ్రామ పంచాయతీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ 4.5 సంవత్సరంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, అవినీతి కార్యక్రమాలు కానీ, చేసినటువంటి పనులు ఏమైనా ఉంటే అవి ఏందో ఈ ప్రజలను అడిగి తెలుసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా జగన్ రెడ్డి పాలనలో పూర్తిగా కూడా అభివృద్ధి అనేది మచ్చుకైనా కూడా కనపడడం లేదు.
రాష్ట్రం మొత్తం పక్కన పెడితే ఇదే లక్కనపల్లి గ్రామ పంచాయతీలో, ఎందుకంటే నేను రాష్ట్ర విషయాలు దేశ విషయాలు మాట్లాడదలుచుకోవాలా, ఈ లక్కనపల్లి గ్రామానికి సంబంధించినటువంటి విషయాలే ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఈ 4.5 సంవత్సరంలో ఈ గ్రామ పంచాయతీలో ఈ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయనేది ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా ఈ గ్రామస్తులందరూ కూడా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ మంత్రిగా లోకేష్ బాబు గారు వేసినటువంటి ఎల్ఈడి లైట్లు కూడా లేకుండా ఉంటే ఈరోజు ఏ గ్రామంలో కూడా లైట్ వెళ్తరం అనేది కనపడే ఉండదని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో దాదాపుగా ఈ గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లే 87 లక్షల రూపాయలకు ఒక సీసీ రోడ్లే ఈ గ్రామ పంచాయతీలో అతి తక్కువ కాలంలో పూర్తి చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ ఒక విషయం నేను చెప్పదలుసా. నేను 2008లో ఈ నియోజకవర్గానికి శాసనసభకు పోటీ చేయడానికి నేను రావడం జరిగింది. ఆ రోజు నన్ను మీరందరూ కూడా 2009 ఎన్నికల్లో నన్ను మంచి మెజారిటీతో గెలిపించారు. అయితే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండింది, నేను ప్రతిపక్షంలో ఉన్నా. మళ్ళీ 2014లో నేను పోటీ చేశా, మళ్ళీ నన్ను శాసనసభకు గెలిపించారు. 2014లో కూడా నేను ప్రతిపక్షంలోనే గెలిచా. అయితే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి ఏదైనా నా వంతు చేసేటువంటి పరిస్థితి కంటిన్యూస్గా 2004 నుంచి కూడా ప్రతిపక్ష శాసనసభ్యుడిగా అటు పుంగనూరులో పలమనేరులో గెలుస్తూ ఉంటే ఒక దఫా అయినా నేను చేసేటువంటి అవకాశం దొరుకుతుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి నేను పనిచేయదలుచుకున్నా. ఆ రోజు నాకు ఈ రాష్ట్రంలో 22 నెలలు మంత్రిగా పనిచేసేటువంటి అవకాశం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నాకు ఇవ్వడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా పుంగనూరు శంకర్రాయలపేట రోడ్ నుంచి మళ్ళా పుంగనూరు శంకర్రాయలపేట రోడ్డు వరకు వయ్యా మరి ఏదైతే పెద్ద చల్లారగుంట పెద్దపురంకు 2,89,00,000 రూపాయలు ఈఏపీ కింద శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పుంగనూరు శంకరరాయలపేట రోడ్డు నుంచి మరి కుప్పం palamaner రోడ్డు వరకు, శెట్టిపల్లి, చిక్కనపల్లి, బుడిశెట్టిపల్లి వరకు 3,09,00,000తో ఆ రోజే ఈఏపీ నుంచి శాంక్షన్ చేసి తీసుకొచ్చా. ఈ రోజుకు కూడా అవి శాంక్షన్లోనే ఉన్నాయి. గత ప్రభుత్వంలోనే ఆ పనులన్నీ కూడా అగ్రిమెంట్లు అయినాయి. కొంతవరకు ఆ రోడ్డు ఈ 4.5 సంవత్సర కాలంలో, ఈ 4.5 సంవత్సరంలో నేను తీసుకొచ్చినటువంటి పనులు, అది రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు, కేంద్ర ప్రభుత్వం డబ్బులు కాదు, మరి ఏషియన్ బ్యాంక్ నుంచి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ప్రత్యేకంగా 139 కోట్ల రూపాయలు తీసుకొస్తే దాంట్లో దాదాపు 8 కోట్ల రూపాయల వరకు ఇదే గ్రామ పంచాయతీలో నేను శాంక్షన్ చేసి మీకు అందిస్తే 2 రోడ్లు పనిచేసి చేసినటువంటి కాంట్రాక్టర్లకు ఈ రోజున కూడా డబ్బులు ఇవ్వకపోతే తోలేసిన జల్లే ఆ రోడ్ల మీద మీకు కనపడతా ఉందా లేదా ఒకసారి ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పరిస్థితి అంతెందుకు, మన పక్కనే మీరు ఈ పక్కనే చూడొచ్చు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 4 రోడ్లలో మీరు పోయే చోటనే, గత ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉండేటప్పుడు అంతకు ముందు 4 రోడ్లు ఎట్లుండింది, ఆ 2-3 సంవత్సరాల్లో ఈ రోజు 4 రోడ్లలో ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఈ ప్రాంతంలో ఎంతమందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి. ఈ రోజు మీరు వచ్చిన తర్వాత కనీసం అక్కడ ఏదైనా ఒక ఇండస్ట్రీ అయినా తీసుకొచ్చే పరిస్థితి ఉన్నారా? మిమ్మల్ని నమ్మి ఎవరైనా పెట్టుబడులు పెట్టేటువంటి పరిస్థితి ఉందా? ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అయితే నుంచి MPTC, MPP, ZPTC, MLA, MP, ముఖ్యమంత్రి, మంత్రి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే. వేరే ప్రతిపక్షమోడే ఈ రాష్ట్రంలో లేడు. మీకు ఇంత పెద్ద మ్యాండేట్ ఇస్తే ప్రజలకు ఇంత దరిద్రమైనటువంటి పాలన అందించినటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకరికే దక్కుతుంది. నేను అందుకే తెలియజేసుకుంటున్నా, ఖచ్చితంగా ఈ పాలనను, ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి రాజకీయంగా తరిమి కొట్టాల్సినటువంటి పరిస్థితి ముఖ్యంగా కూడా యువకుల పైన ఉంది. ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారి వంటి విజన్ ఉండేటువంటి వ్యక్తి మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే తప్పించి మనకు భవిష్యత్తు లేదనే విషయాన్ని దయచేసి అందరూ గమనించండి. రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓటేసి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీరందరూ కూడా ముందుండి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.